जाएंगे जाएंगे भाई, जाएंगे जाएंगे।
బంగారం లేకపోతే మేము ఉండము. ఈ రోజు నా బంగారం తీసుకొస్తేనే ఈ రోజు నేను ఉంటా, లేకుంటే నా బంగారం అంటే నేను పోతా. నా అమ్మ కావాలి, బంగారం కావాలి, నా బంగారు కావాలి.
ఆమెకు సస్పెండ్ లెటర్ చూపించినాకనే గెలవుతాం మేము.
ఎట్లా పోయింది? నా తల్లి పోయింది. నా తల్లి అంటే నేను కూడా పోతా. నేను ఉండాను, నేను ఉండాను.
బయటికి వెళ్ళి మేము ఐదు నిమిషాల సీరియస్ అవుతుందా పేషెంట్? డాక్టర్ పిలవండి.
పండబెట్టింది. రిపోర్ట్లు ఇవ్వండి, రిపోర్ట్ చూస్తుంది, చూసి రాసుకుని ఆధార్ కార్డు ఇవ్వండి, అవి ఇవి అన్ని తీస్తుంది, పేరు అడిగిరి అన్ని రాస్తుంది. రాసినాక సరిగా వండుకొని బెదిరియబట్టారు ఆ పిల్లని. ఆ పిల్ల పొలరాడు పొలరాడుతుండగానే వండుకుంటావా తీసి గుల్కో తీసి అక్కడ వాడేసి వాడేసి నడు లేచి నడకని ఓడి అని బెదిరించింది. బెదిరిస్తే లేదు మేడం పుణ్యమసని కాలు మొక్తా మేడం, ఎట్లా కానీ మేడం జర చూడు మేడం మా పిల్లకి తెలియదు పసి ఇల్లు ఉన్నది, ఎట్లా చేసి చూడు మేడం అని చెప్పి కాళ్ళు పట్టుకుంటే అప్పుడు సమజేస్తే పెట్టి పెట్టినాక పెట్టినాక ఒత్తి ఒత్తి గ్లూకోజులు పెట్టంగా రక్తాలు ఎల్లుడు వెళ్తున్నాయి, రక్తం వెళ్తున్నది, అసలు గ్లూకోజులు దిగుతలేవు. చూపించిరి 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 ఇంకో పెద్ద మే పగులైనాక పెద్ద మేడం వచ్చే, పెద్ద మేడం వచ్చినాక మూత్రం పోస్తా అంటే మూత్రానికి దొరకపోకపోతే మీ నీళ్ళకి తిరిగితిమి. పెద్ద మేడం వచ్చి ఈమెనై ఈమెనైతే నడిచి మాట్లాడు, నీవే డాక్టర్వా, కూర్చుతావా, సూదిస్తావా, దొరకపోతావా, నీవే డాక్టర్ అయితే కూర్చో సూదు నడు రండి. ఏమేమో మస్తు తిట్టింది నాకు.
నాకు మూత్రం పోయి ఇట్లా పోతుంది, నేను బయటికి వెళ్ళిపోతున్నా, నాకు ఏడ నిలబడబుద్ధి అయితలేదు. నా అమ్మ నన్ను చూసి ఏడుస్తూ ఏడుస్తుండాది. వీడికి ఎంత దొరకబండి, హైదరాబాద్ దొరకబండి, మీరు మీ పాపకి ఏమైంది మాకు తెలియదు, ఏం జరిగింది మాకు తెలియదు, ముందు దొరకబండి ముందు దొరకబండి అంటే దొడ్డు టైమా దొడ్డు టైమే అన్నది.
మీరు ఎప్పుడు వచ్చినమ్మా?
మేము రాత్రి పన్నెండున్నరకు వచ్చినాము, పన్నెండున్నరకు వచ్చినాము, ఒకటిన్నర ఎంత అయిందో నా అమ్మ బాధలో నాకు ఏ టైం తెలియదు.
రాత్రి ఎన్ని గంటలకు వచ్చారు? ఒకటిన్నర ఒకటిన్నరకు ఒకటిన్నరకు ఒకటిన్నర
మచ్చు వాళ్ళు పిలిపించినంత సేపు వచ్చినంత సేపు పోయేదే లేదు.
పిలిచి మేము మాట్లాడితే వాళ్ళకు చెప్తే అర్థమవుతుంది కదా వాళ్ళకు.
తర్వాత ఏమన్నా
కానీ పిలిపిస్తేనే అర్థమవుతుంది.
పిలిస్తేనే అర్థమవుతుంది.
ఊరికే చెప్తే అట్లయితుంది.
ఊరికే చెప్తే అందరికి రేపు మాకు జరిగినట్లు ఇంకోరికి జరగరా లేదా?
పిలిపిస్తేనే తెలుస్తుంది.
డాక్టర్ని మాత్రం కంపల్సరీ సస్పెండ్ చేయాలి.
డాక్టర్ రాలేడు ఇప్పుడు.
మాకంటే జరిగింది, ముంగల జరగరా లేదా?
డాక్టర్ కావాలి. ఆ డాక్టర్ మమ్మల్ని ఈడ వైద్యం కూడా
ముంగల
లేరా అతనికి ఒక బిడ్డ అయితే లేదా?
చేయించుకోలేదు డాక్టర్ అమ్మ.
ఇదే ఇట్లే సరే
సిస్టర్ అంటే సిస్టర్ వాళ్ళకి చెప్పిన పని చేస్తారు కానీ డాక్టర్ ఇదే హాస్పిటల్లో లోపల ఉండి మేము ఒకటి నలభై ఐదుకి హాస్పిటల్లోకి వస్తే ఆ మేడం గారు ఎన్ని నాలుగున్నరకు వచ్చిండ్రు పేషెంట్ చూడడానికి. నాలుగున్నరకు వచ్చి ఆ నాలుగున్నరకు వచ్చి కూడా చెప్పలేదు మాకు. ఎప్పుడో five thirty six o'clock చెప్తున్నారు మాకు.
చెప్పే వాళ్ళకి
చెప్పింది ఎన్ని ఐదు నిమిషాల ముందు డిశ్చార్జ్ చేసి తీసుకోకండి అంటే ఎక్కడ తీసుకోతామండి? అప్పుడు ఏది తీసుకోపోవాలి మేడం అంటే ఎక్కడ తీసుకోండి మీ ఇష్టం, మాకేం తెలుసు అంటున్నారు.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి?
మాకేం లేదు, మేడం గారు సస్పెండ్ కావాలి. చనిపోయినా ఎట్లా తీసుకురా, మాకేం డబ్బులు ఇప్పుడు ఏం అవసరం లేదు.
డాక్టర్ మేడం సస్పెండ్ కావాలి అంతే, మాకు అవసరం ఏం లేదు.
అయినా కూడా అయినా ఈ సర్గదాకా
ఆ ఇటువంటి ఇర్రెస్పాన్సిబిలిటీ డాక్టర్ సస్పెండ్ కావాలి.
మాకు జరిగిన అన్యాయం ముంగల జరగరాదు. మాకు జరిగింది ఏమో పర్వాలేదు కానీ ముంగల జరగరాదు.
జీవితంలో మళ్ళీ ఏడ వైద్యం కూడా చేయరాదమ్మ.
నిన్న వచ్చిన పిల్లని ఈరోజు ఇట్లా చేస్తారా నువ్వు? అసలు సర్గదాకా అసలు పట్టించుకోరు సర్గదాకా అసలు
ఇప్పుడు పట్టించుకుంటలేడు, పట్టించుకుంటాడు ఎట్లయితే?
ఆపద మీద వస్తారు ఎవరైనా.
వాళ్ళు ఎంత ఇర్రెస్పాన్సిబుల్ అంటే ఇట్లా దొబ్బేస్తారు మనుషులను ముంగటికి.
ఆ చిన్న పిల్లలు మింగిలి ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు ఆ పిల్ల చిన్న పిల్ల.
చిన్న పిల్ల ఉన్నది, చిన్న పిల్ల. ఫస్ట్ డెలివరీ ఇక్కడనే చేయించినామని చెప్పి రెండో డెలివరీ కూడా ఇక్కడనే ధైర్యంగా తీసుకొచ్చినాం మేము.
ప్రతి దానికి ఎన్ని కన్ను అయిపోయాయి. సర్గదాకా అస్సలు పట్టించుకోండి. సర్గదాకా ఏ ఆపద ఈ రోజు ఈ రోజు నాడు
మాకు ప్రైవేట్ హాస్పిటల్ చూపించాలిక కాదు, మేము మాకు ఇది పెట్టుకుంటుంటాం. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ డెలివరీ ఇక్కడ చేయించినాం, నార్మల్ అయిందని చెప్పి.
సర్గదాకా ఏమిట్టున్నది?
నా పేరు మహేష్, మాది రావులపల్లి విలేజ్. ఆమె మా అన్న కూతురు. నైట్ ఇట్లా నొప్పులు వస్తున్నాయని చెప్తే వెహికల్ తీసుకొని ఇక్కడ తీసుకురావడం వచ్చింది. ఒకటి నలభై ఐదుకి అట్లా వచ్చినాం. ఇక్కడ తీసుకుపోయి లోపల సిస్టర్ దగ్గర చెప్పి అడ్మిట్ చేసినాము. అది ఆ రూమ్లోకి మీరు ఎవరు జెంట్స్ రావద్దు, మేము చూసుకుంటామని చెప్పి మమ్మల్ని బయట నిలబెట్టిర్రు. తర్వాత లోపలికి మేము పది ప్రతి పది నిమిషాలకు ఒకసారి అడుగుతున్నాము. లోపలికి పోయిన తర్వాత అన్ని అన్ని రిపోర్ట్లు నార్మల్గా ఉన్నాయి, ఏం ప్రాబ్లం లేదండి అని చెప్పి అప్పటిదాకా ఆపిండ్రు. ఆ సిస్టర్ ఒకటే ఉంది, డాక్టర్ అమ్మ లేదు. డాక్టర్ అమ్మ మంజుల గారు అని ఉదయం నాలుగు ఫోర్ థర్టీ ఫైవ్కి వచ్చినామని చెప్తున్నారు వాళ్ళు. అప్పటిదాకా మేము చూడలేదు ఆమెకు. అయితే ఏమైంది, మేము అంటే ఇంత సీరియస్ ఉందానికి మాత్రం ఏం చెప్పలేరు వాళ్ళు. కరెక్ట్ ఉదయం ఆరు గంటలకు అట్లా వచ్చి మేడం చెప్తుంది, చాలా క్రిటికల్ పొజిషన్ ఉంది, మీరు ఎక్కడైనా బయటికి తీసుకోవండి అని. బయటికి అంటే ఎక్కడ తీసుకుపోవాలి మేడం రాసి అంటే మేమేం రాసిస్తాం, మా దగ్గర మేమేం రాసిస్తాం, మీ ఇష్టం ఉన్న దగ్గర తీసుకుపోండి అంటే ఏమైంది మేడం కనీసం చెప్పండి చెప్పండి అంటే స్కాన్ తీస్తే లోపల బేబీకి ఏం అ- అనిపిస్తలేదు అన్నారు. మేడం సిజరిన్ అన్న చేసి బేబీ పోయినా పర్వాలేదు, మదర్ అన్న బాగుంటుంది కదా అని చెప్పినాం. అవన్నీ చేయలేమండి మేము, తోవగాలేదు ఇంకా అది ఇది తీసుకెళ్తారా లేదా అని చెప్పి మాకు ఫోర్స్ చేపించి డిశ్చార్జ్ లెటర్ మీద సంతకం తీసుకున్నది. తీసుకొని మాకు బయటకు పంపించారు. పంపించిన తర్వాత మేము అప్పట్లో మాకు ఏ అంబులెన్స్ అవైలబుల్ లేవు. స- స- కనీసం బయటికన్నా పోదామని చెప్పి వెహికల్ అది తీసుకొని ఇట్లా రో- ఇట్లా ఇట్లా పోతున్నాం. ఇది కాగానే మాకు మళ్ళీ డౌట్ వచ్చింది. మేడం మేము మాట్లాడుకున్నాం, అప్పటిదాకా వచ్చి ఈడ మాకు ఇవ్వనండి ఇవ్వండి, అప్పటిదాకా చేసుకొని మేము అమ్- మాకు అంబులెన్స్ దొరికినంత వరకు అని వస్తే కూడా హాఫ్ అన్ అవర్ తర్వాత కూడా మ- బ- ఆడికి రాలేరు. ఇది జరిగినది. ఇప్పటిదాకా కూడా ఏమైంది చూడండి మేడం అని చెప్తే ఖాళీ స్ట్రెచర్ కోసం హాఫ్ అన్ అవర్ ఆగినాం. ఇక్కడ వెహికల్ బండి పెట్టుకొని
పేషెంట్ దగ్గర రానే లేరు.
రాలేరు.
పేషెంట్ పెట్టుకొని హాఫ్ అన్ అవర్ అవుతుంది వెహికల్ రాలేదు.
పేషెంట్ దగ్గర రానే లేరు వాళ్ళు.
ఇంత నిర్లక్ష్యం అంటే అంత నిర్లక్ష్యం.
ఇంత నిర్లక్ష్యం ఆడేటోళ్ళు లేడు అన్నట్టు.
ఒక్క సిస్టర్ మొత్తం టోటల్ ఎంటైర్ హాస్పిటల్ కవర్ చేస్తున్నారు వాళ్ళు.
వ్య- వ్యవస్థ మొత్తం వచ్చేసి నిర్లక్ష్యమే.
ఆ ఆ మేడం గారు ఇక్కడ హాస్పిటల్ ఉన్నారు కానీ రాలేదు. అ- అడుగుతున్నాం ఏమైంది మేడం, ఏమన్నా ఉంటే క్రిటికల్ ఉంటే చెప్పండి. ఐదు నిమిషాలు ఎక్కడ తీసుకుపోతాం చెప్పు, ఐదు నిమిషాల్లో.
ఇది నిర్లక్ష్యం వల్లనే జరిగింది, అంత ఏం
ఆ.
నిర్లక్ష్యం వల్లనే వీళ్ళు
లేదు.
ఇక్కడ చూసుకోండి మా వెహికల్ ఎన్ని గంటలకు పోయింది, మళ్ళీ ఎన్ని గంటలకు రిటర్న్ వచ్చింది లోపలికి అనేది.
వీళ్ళు ఒకవేళ పైసలు తిని గిట్ట ఇది చేస్తున్నారు.
ఆ.
పైసలు కావాలంటే అడిగితే ఏమైనా ఇది చేస్తుంది కదా,
ఇన్స్టిట్యూట్.
ఏం పేరు ఆమె పేరు?
ఇస్తుంటుంది కదా.
అఖిల
అఖిల
వయసు ఎంత?
twenty two
Twenty one twenty
twenty three
twenty three రెండు రెండవ
ఎన్నో డెలివరీ ఇది?
రెండవ డెలివరీ.
డెలివరీ, సెకండ్ డెలివరీ.
ఫస్ట్ బాబా?
ఫస్ట్ పాప బేబీ ఇదే హాస్పిటల్లో నార్మల్ డెలివరీ అయింది.
ఈయనే Normal delivery.